Hi hello welcome back to our channel. ఇప్పుడైతే మేము కొత్తపల్లి waterfalls నుండి లంబసింగికి వెళ్తున్నాము. అక్కడ లంబసింగిలో ఒక రిసార్ట్ తీసుకొని అక్కడ స్టే చేసాము నైట్. సో మేము వచ్చేసరికి చాలా టైం అయింది, డిన్నర్ టైం అయింది. కాకపోతే ఇక్కడ మనకి ఫుడ్ దొరకదు, ఇక్కడ రిసార్ట్లో మనమే బయట నుండి తెచ్చుకోవాలి. సో మేమైతే బయట నుండి తెచ్చుకున్నాము. సో ఇప్పుడు డిన్నర్ టైం కాబట్టి పాటలు వినుకుంటూ డిన్నర్ చేసాము.
హాయ్.
అరే ధన్విక్ హాయ్ చెప్పరా ధన్విక్.
ఇక్కడ రిసార్ట్ వాళ్ళే క్యాంప్ ఫైర్ వేసి డెక్ పెట్టేసి మంచి పాటలు పెట్టేశారు. ఇక్కడైతే పిల్లలు రిషిక బిందు ఫుల్ డ్యాన్స్ చేశారు, చూడండి మీరే.
అట్టే అంట.
నా కొడుకు అలసిపోయి వంటాడు ఆయన.
ఈ విధంగా డ్యాన్స్ చేసుకుంటూ 12 వరకు మెలకుగా ఉన్నాము. 12 వరకు ఎందుకు మెలకువ ఉన్నామో తెలుసా? ఎందుకోసం ఈ బర్త్డే బర్త్డే అనమాట. సో వాడి బర్త్డే సెలబ్రేషన్ కోసం అని ముందుగానే ఒక కేక్ కూడా తెప్పించి పెట్టుకున్నాము. సో కేక్ కట్ చేసి కొన్ని ఫొటోస్ కూడా దిగేసాము. సో ఈ విధంగా ఆ బుడ్డోడి బర్త్డే సెలబ్రేషన్ జరిగింది అక్కడ. ఇప్పుడైతే తెల్లారుజామున 5 అయింది. ఇక్కడ ఒక దగ్గరలో ఒక వ్యూ పాయింట్ ఉంటుందంట, అది చూడటానికని ఇంట్రెస్ట్గా వెళ్తున్నాము. సో మన ఓన్ వెహికల్స్ని అక్కడికైతే ఎలో చేయరు. అక్కడ ఒక జీప్ పాయింట్ ఉంటుంది, ఆ జీప్లో ఎక్కితే వాళ్ళు మనల్ని తీసుకెళ్తారు. అప్ అండ్ డౌన్కి 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మేమే చాలా తొందరగా లేచి వస్తున్నాం అనుకుంటే మాకంటే ముందుగా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. అబ్బా నిజంగా ఆ వ్యూ పాయింట్ ఎలా ఉంటుందో చూద్దామండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికి ఎందుకు వచ్చామో చెప్తాము. మేఘాలు మన కాళ్ళ కింద ఉంటాయంట, అందుకని మేము పొద్దు పొద్దున్నే లేచి 5ంటికి లేచి, కాదు కాదు 4:30కి లేచి నైట్ డ్రెస్ వేసుకొని అంతే పరిగెత్తుకుంటూ వచ్చాము. అసలు ఇక్కడ ఏముంటాయి ఏంటో చూద్దామని. ఇక్కడ మీకు కనిపిస్తుంది పొగమంచు. ఇక్కడ మేఘాలు అంటే మేము పైన ఒక బ్రిడ్జి లాగా ఉంది, ఆ బ్రిడ్జి పైన ఉన్నాము. కింద మేఘాలు ఉంటాయంట. సో మేఘాలు ఎలా ఉంటాయో అని చాలా ఆత్రంగా వచ్చాము, కానీ ఏం కనిపించట్లేదు. ఎందుకంటే చాలా చీకటిగా ఉంది. ఏంటో పొగమంచులాగా ఇట్లా వెళ్తూ ఉంది కానీ ఏం తెలియట్లేదు. తర్వాత కొంచెం ఇప్పుడు 6:30 అలా అయింది, కొంచెం సన్ రైజ్ కనిపిస్తుంది అనమాట. చూసారా అందరూ ఎలా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారు. అబ్బాయి ఎంత పబ్లిక్ ఉందో మార్నింగ్ మార్నింగ్. కాకపోతే ఆ వ్యూ చూడటానికి మాత్రం సూపర్గా ఉంది.
చిన్నగా ఒక చోట అయితే ఇట్లా మేఘం పైకి వెళ్ళినట్టు అనిపించింది. కాకపోతే ఇంకా సన్ బాగా వస్తే అప్పుడు మనకు బాగా క్లియర్గా తెలుస్తుందంట. మాకేం అర్థం కాలేదు. సో చాలాసేపు వెయిట్ చేసాము. ఇప్పుడు 7:30 ఆ టైం అయింది. అయినా కూడా ఎట్లా ఉందో చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్రిడ్జ్, ఈ బ్రిడ్జ్ మీద ఎక్కేసి అందరూ ఆ వ్యూ పాయింట్ని చూస్తారు. ఇక్కడ ఎక్కడం వల్ల మనకి కింద కాళ్ళ కింద మేఘాలు ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. కాకపోతే మాకు ఏం కనిపించలేదు, అంత చీకటిగా ఉండటం వలన సన్ రైజ్ రాలేదు కదా, అందువలన. ఇది సన్ రైజ్ పాయింట్, సూపర్గా ఉంది చూడటానికి. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, అక్కడ టీ మిల్క్ అలాంటివి దొరుకుతాయి. ఆ తర్వాత మేము కొన్ని ఫొటోస్ దిగేసి అక్కడ నుండి స్టార్ట్ అయిపోయాము. జీప్లో వస్తుంటే మాత్రం ఆ వ్యూ మాత్రం సూపర్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది. సో చూడటానికి చాలా నైస్గా అనిపించింది. అయితే వస్తూ ఉండగా దారి పొడుగుతున్న కాఫీ తోటలు కనిపించాయి. వాటిని చూసుకుంటూ వచ్చాం కానీ ఏం చేయలేదు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, తొందరగా వెళ్ళిపోయి తొందరగా రెడీ అయిపోయి మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్ళాలి కదా. సో మేము ఇప్పుడైతే రిసార్ట్కి వెళ్ళిపోయి రెడీ అయిపోయి ఇప్పుడు అన్నవరం స్టార్ట్ అయ్యాము. అయితే ఇక్కడ లంబసింగిలో స్ట్రాబెర్రీ ఫార్మ్స్ ఉంటాయి. మేము ఫిబ్రవరి టైంలో వచ్చాం కాబట్టి ఎక్కువ లేవన్నమాట, అది సీజన్ కాదంట. సో ట్రై చేసాం చూడటానికి, అవ్వలేదు. సో మేము నైటు బుడ్డడి బర్త్డే కోసం చాలాసేపు మెలకుగా ఉన్నాము. అలాగే మార్నింగ్ కూడా తొందరగా 4:30కి లేసాం కదా అక్కడ మేఘాలు చూడటానికని. సో ఫుల్ నిద్రపోతున్నాం, బండి ఎక్కాము, నిద్రపోతానే ఉన్నాము. మమ్మల్ని మా ప్రాణాలని డ్రైవర్ చేతిలో పెట్టేసి నిద్రపోయాము. ఆ తర్వాత అన్నవరం తీసుకొచ్చాడు సేఫ్గానే. అన్నవరంలో టెంపుల్కి వెళ్ళేసి చూసేసి ఆ తర్వాత రాజమండ్రి వచ్చేసాము. రాజమండ్రి వచ్చేసరికి 5:30 6 అయింది. మేము మాకు రూమ్స్ చూసుకొని, అంటే ఇలా ఒక లాడ్జ్ తీసుకొని అక్కడ రూమ్స్లో దిగేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ రాజమండ్రి పుష్కర్ ఘాట్కి వచ్చేసాం అనమాట, మెయిన్ సెంటర్కి. సో ఇక్కడ కాసేపు కూర్చున్నాం పిల్లలతో పాటు. ఇక్కడ నుండి పైకి వచ్చేసాము. పైకి వస్తే అక్కడ చిన్న చిన్న టిఫిన్ సెంటర్ లాగా కనిపించాయి, అంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు. సో పిల్లలకి కొంచెం స్నాక్స్ లాగా తినిపించేసి మేము కూడా టీ అట్లా తాగేసి ఆ తర్వాత ఇంకా రాజమండ్రిలో ఇంకేమన్నా ఉందా చూడటానికని ఇక్కడ కూర్చొని కాసేపు ఆలోచించాము. ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్తే పక్కన ఒక లైన్లో స్ట్రీట్ షాపింగ్ కనిపించింది. చాలా పెద్దగా ఉంది. సరే ఇక్కడ వరకు వచ్చాం కదా, మనకు కూడా గుర్తుగా ఏమన్నా ఉంటుందని చిన్న చిన్నవి అంటే ఇయర్ రింగ్స్ అలాంటివి కొన్నాం అనమాట. ఇక్కడ మాకు స్టార్ ఫ్రూట్స్ కనిపించాయి. మేము ఎప్పుడు తినలేదు. సరే చూద్దాం ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాం. ఈ పచ్చిగా ఉన్నాయన్నమాట, బాగా పుల్ల పుల్లగా ఉన్నాయి, అయినా ట్రై చేసాము. ఈ విధంగా మా 4th day trip అయిపోయింది. So next day 5th day రోజు ఎక్కడికి వెళ్తున్నామంటే పాపికొండలు వెళ్తున్నాము రాజమండ్రి నుండి. ఇంకొక వీడియోలో పాపికొండల వీడియోని పోస్ట్ చేస్తాను. Until then bye bye, thank you for watching.